అనంతపురం జిల్లా గుత్తి మండలం రజాపురం గ్రామంలోని అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో అతిసార వ్యాధితో దాదాపు అరవై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. సోమవారం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం బయటకు రానివ్వకుండా ప్రిన్సిపల్ గోప్యంగా ఉంచారు. అస్వస్థతకు గురైన కొందరిని హాస్టల్లోనే ఉంచి చికిత్స అందించారు. మరికొందరిని వారి తల్లిదండ్రులకు సమాచారం అందించి ఇంటికి పంపారు. విషయం తెలుసుకున్న గురుకుల పాఠశాలల డీసీఓ వసతి గృహంలోని విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అపరిశుభ్ర వాతావరణమే ఘటనకు కారణమన్నారు. సీజనల్ వ్యాధుల దృష్ట్యా జాగ్రత్తలు పాటించాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేసినప్పటికీ ప్రిన్సిపల్ అవేమీ పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
మార్నింగ్ తర్వాత మేము వచ్చి కొంతమంది పరీక్షలు చేయగా కొంతమంది కడుపు నొప్పి, వాంతులు, టూ టైమ్స్ మోషన్స్ అయినాయని చెప్పి మా దృష్టికి వస్తే మేము మార్నింగే వచ్చేసి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. కొంతమందికి అవసరమైన వాళ్ళకి చికిత్స అందించేసి ఫ్లూయిడ్స్ అవసరం ఉంటే వాళ్ళకు కూడా ఫ్లూయిడ్స్ ఇవ్వడం జరిగింది.
కొంత అపరిశుభ్ర వాతావరణం ఉన్నది మాత్రం వాస్తవమే. కొంచెం వాళ్ళది యాక్చువల్గా ఏజెన్సీ ద్వారా అది యాక్చువల్ వాళ్లకు ఇవ్వడం జరిగింది. వారు కొంచెం లాక్సిటీ ఉన్నమాట వాస్తవమే అండి, ఒప్పుకుంటాను నేను. వాటికి సంబంధించి కూడా మేము ఒక రెండు మూడు రోజుల్లో వాళ్ళ ఏజెన్సీ వాళ్ళతో మాట్లాడి ఎక్కడెక్కడైతే ఇష్యూస్ ఉన్నాయో అన్ని సార్ట్అవుట్ చేసి రెక్టిఫై చేస్తాం.
అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థుల అతిసార వ్యాధి ఘటనపై మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పందించారు. ఘటనపై కలెక్టర్తో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. విద్యార్థులకు అందించాల్సిన తక్షణ సౌకర్యాలపై చర్యలు తీసుకోవాలని సూచించారు. బాలిక వసతి గృహంలో తాగునీటి పరీక్షలు చేయించాలని అధికారులను మంత్రి ఆదేశించారు.